శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు 28వ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ప్రసంగంలో అత్యద్భుతమైనటువంటి కొన్ని విషయాలను మనం తెలుసుకోబోతున్నాం. కశ్యప ప్రజాపతికి దితి, అదితి అని ఇద్దరు భార్యలు. దితి రాక్షసుల యొక్క తల్లి, అంటే దైత్యుల యొక్క తల్లి. అదితి పుత్రులంతా దేవతలు. ఒకానొక సమయంలో, సాయం సమయంలో ఆ దితి కశ్యప ప్రజాపతిని సమీపించి సంతానాపేక్ష కలిగిన తన కోరికను వెల్లడించింది. పతి సమాగమాన్ని కోరింది. ఆ సమయంలో కశ్యప ప్రజాపతి చెప్పారు, ఓ దేవి, కొంచెము సమయం ఆగు. ఈ సంధ్యా సమయము భూతనాథుడు, భూతేశుడు, పరమేశ్వరుడు వృషభారూఢుడై ఈ లోకాలనంతటినీ దర్శిస్తున్నారు ఆకాశ మార్గంలో పార్వతీదేవితో కలిసి. ఈ సమయం కేవలము హరినామస్మరణము, శివనామస్మరణానికే వినియోగించాలి తప్ప నిషిద్ధమైన కార్యాలు చేయకూడదు అని చెప్పినా ఆమె వినలేదు. ఆ వినకపోవడం వలన ఆయన ఆమె కోరికని తీర్చాడు. తర్వాత వచ్చి మళ్ళీ జపం చేసుకుని, గాయత్రి జపం చేసుకుని ఉన్నారు. కానీ ఆమె తిరిగి వచ్చి అడిగింది, నాకు పొరపాటునటువంటి కోరికను కలిగింది, దీనివలన ఏమన్నా ఉపద్రవం వస్తుందంటే తప్పకుండా వస్తుంది, లోకకంటకులైన కుమారులు నీకు జన్మిస్తారు అని చెప్పాడు. ఆ భావన రాగానే ఆమె ఆ గర్భాన్ని 100 సంవత్సరాలు ఆపివేసింది. ఆ గర్భం లోకంలో ప్రవేశించే సమయం వచ్చింది. ఆ సమయంలో లోకంలో విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చాయి. అవన్నీ తెలుసుకోవడానికి దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు బ్రహ్మ ఒకానొక దీని పూర్వోత్తర గాథను తెలియజేశారు. ఒకనాడు సనకసనందనాదులు వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని దర్శిద్దామనుకున్నారు. ఆ శ్రీహరిని దర్శించాలనే కోరికతోటి వారు వెడుతున్నారు. ఆ సనకసనందనాదులంటే ఎవరంటే నలుగురు: సనకుడు, సనందనుడు, సనత్సుజాతుడు, సనత్కుమారుడు. వీరు బ్రహ్మమానస పుత్రులు. ఎంత వయసు వచ్చినా వారు 5 ఏళ్ల పిల్లల్లాగే ఉంటారు. వారు దిగంబరులై లోకాలన్నీ యథేచ్ఛగా తిరుగుతూ ఉంటారు. వారు బ్రహ్మజ్ఞానులు, ఎంతో జ్ఞానం ఉన్నవాళ్ళు, బ్రహ్మజ్ఞానులు. పరబ్రహ్మాన్ని ఎప్పుడూ మదిలో తలుచుకుంటూ రమిస్తూ ఉంటారు. అటువంటి వారు శ్రీ వైకుంఠాన్ని చూడ్డానికి వైకుంఠానికి వెళ్ళారు. శ్రీహరి దర్శనానికే వెళ్ళారు. అప్పుడు ఎలా వెళ్ళారు అనే విషయాన్ని పోతనామాత్యులు వారు భాగవతంలో చెప్తున్నారు. చని చని కాంచి అంత బుధసత్తములంచిత దివ్య శోభన విభవాభిరామము ప్రపన్న జనస్తవనీయ నామమున్ జనన విరామమున్ సుజన సన్నుత భూమము భక్తలోక పాలన గుణధామము పురలలామము చారు వికుంఠధామమున్. ఆ మహాజ్ఞానులైన సనకాదులు లోక సంచారం చేస్తూ అలా చేస్తూ చేస్తూ పోయి పోయి వైకుంఠాన్ని చూశారు. ఆ వైకుంఠం ఎలా ఉందంటే నిత్యమంగళకరమైన సంపదతోటి అలరారుతోంది. దాన్ని దర్శించిన భక్తజనం ఆ నగర వైభవాన్ని ప్రస్తుతిస్తారు. అందులో ప్రవేశించిన వాళ్ళకి ఇంకా పునర్జన్మ లేదు. అది సుజనులు ప్రశంసించే ప్రదేశం. భక్త కోటిని ఆ నగరం ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అది శ్రేష్టమైనటువంటి నగరం. వికుంఠధామము అంటే విగత కుంఠమే వికుంఠము అన్నారు పెద్దలు. ఎక్కడ శాంతికి భంగం కలగదో ఆ స్థానాన్ని వైకుంఠధామము అంటారు. దీన్నే వేదాంతులు అంటారు. వైకుంఠము, మోక్షము, శాంతిధామము, నిర్వాణము, పరమపదం అనే అనేక నామాలతోటి పేర్కొంటూ ఉంటారు. అటువంటి వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ 7 ద్వారాలున్నాయి. అక్కడ ఉన్నది శ్రీమన్నారాయణుడు. రజోగుణ తమోగుణాలకు దూరమైన వాడు, ఎప్పుడూ శుద్ధసత్వంలో ఉంటారు. సత్వగుణోపేతుడు శుద్ధసత్వంలో ఉంటారు. ఆయనకి చావు పుట్టుకలు లేవు. సమస్త సుఖాలు ఇచ్చేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు, ఆది మధ్యాంతరహితుడు, పరమ శక్తివంతుడు, వేదవేద్యుడు, ధర్మమూర్తి, ఇంకా ఎన్నో లోకాల్ని కాపాడేవాడు, సృష్టి స్థితి లయ కారకుడు. అటువంటి మహానుభావుని శ్రీమన్నారాయణ దర్శనానికనే వెడుతూ 6 ద్వారాలు దాటి వెళ్ళారు. 7వ ద్వారం దగ్గర వీరిని లోపలికి వెళ్లకుండా ఆపారు. అక్కడున్న పార్షదులు అంటారు కదా, ఆ కావలి వాళ్ళు, ద్వారపాలకులు. వారి పేరు జయుడు, విజయుడు. జయ విజయులని పేరు పొందినవాళ్ళు. మనం లోకంలో చూస్తూ ఉంటాం, పెద్ద అధికారుల దగ్గర, మంత్రుల దగ్గర పనిచేసేవారు వాళ్ళు లోపల ఉన్న మంత్రులు అధికారుల కన్నా ఎక్కువ అధికారం ఉన్న వాళ్ళలాగా వాళ్ళు అనుభూతి చెందుతూ ఎన్నో అవాంతరాలు సృష్టిస్తూ ఉంటారు, ఎన్నో అవకతవక పనులు చేస్తూ ఉంటారు, కొన్ని అజ్ఞానంతో, కొన్ని అహంకారంతో. ఇక్కడ జయ విజయులకు కూడా అటువంటి అహంకారం వచ్చింది. మేము శ్రీ మహావిష్ణువు ద్వారపాలకులు, మా అనుమతి లేనిదే మీరు ఎవరు వెళ్ళడానికి లేదు, లోపల స్వామివారు ఏకాంత మందిరంలో ఉన్నారు, మీరు వెళ్ళడానికి వీల్లేదని ఆపేశారు. ఆపేసేటప్పటికీ వాళ్ళంతా చాలా కోపం, వెంటనే కోపం రాదు కదా వారికి. ఆ మహానుభావులు ఆ వైకుంఠధామంలో ఉన్న వైకుంఠుణ్ణి వారు స్మరించుకుంటూ వాళ్ళు అనుకుంటున్నారు, ఏమిటిది ఇలాగ ఆపేశారు మన దగ్గరికి అని అనుకుంటుంటే వారించిన వారిని చూస్తున్నారు, లోపలికి వెళ్ళకుండా ఆపేశారు. అప్పుడు సనకాదులకి కోపం వచ్చింది. ఎర్రబారిన చూపులు కలవారై వాళ్ళతో వాదాపవాదాలు చేయకుండా అచ్చటము ఇంకా దేవతలు కూడా చూస్తున్నారు, అక్కడ మిగతా దేవతలు కూడా వచ్చి ఈ జరుగుతున్నప్పుడు వాళ్ళనందరినీ ఉద్దేశించి సనకాది మునులు అంటున్నారు, పరమాత్ముడు భక్తులను పాలించేవాడు, చెలికాడు, దేవాది దేవుడైన శ్రీమన్నారాయణుణ్ణి నిరంతరం సేవించాలని ఏ ఆటంకం లేకుండా ఇక్కడికి వచ్చాం. మా సేవకుడు ఇప్పుడు అడ్డు కలుగుతూ మహోత్సాహంతో అనవసరపోత్సాహంతో కాపలా కాస్తున్న వీళ్ళు చూశారు కదా, వీరేం చేశారు అని వారి కోపం వచ్చి, మాకు వైకుంఠవాసుడైన హరికి భేదం లేదు, మమ్మల్ని శంకించవద్దు, ఇదంతా తెలిసి కూడా మీరు తెలివే లేని వారై మా ఎడ అనుచితంగా ప్రవర్తించారు, కాబట్టి మిమ్మల్ని శపిస్తున్నాం, భూలోకంలో పుట్టండి, మిమ్మల్ని కామక్రోధ లోభాలు అనే శత్రువులు పట్టి పీడిస్తాయి అని మునులు ఆ జయవిజయుల్ని శపించారు. ఇక్కడ ఏదో కొంచెం సందడి జరుగుతోందని లోపల ఉన్న జగన్నాయకుడికి ఆయనకి తెలియందేముంటుంది, సర్వం గ్రహించగలిగినాడు సర్వజ్ఞుడు. ఆయన బయటకు వచ్చేశారు. శ్రీహరే సనకాదులు ఉన్న ప్లేస్కి ఆ ద్వారం దగ్గరికి వచ్చేశారు. వచ్చేసి వారిని సంతోషించాలనే భావంతో తన అంతఃపురంలోని అవన్నీ దాటిపోయి లోగుళ్ళన్నీ ఆ ద్వారాలన్నీ వచ్చేశారు. ఆ మహానుభావుడిని వీళ్ళు చూశారు. ఆయన మహానుభావుడు ఎలా ఉన్నాడు? నిఖిల మునీంద్ర వర్ణిత స్మితప్రభ ప్రన్నానాంబుజముచే అలరువాడు, విస్తృత స్నేహార్ద్ర వీక్షణ నిజభక్త జనగుహాశయుడు అన తనరువాడు, మానిత శ్యామాయమాన వక్షమున అంచిత వైజయంతి రాజిల్లువాడు, నత జనావన కృపామృత తరంగితములై భాసిల్లు లోచనాబ్జములవాడు, అఖిల యోగీంద్రజన సేవ్యుడైనవాడు, సాధు జనములను రక్షింపజాలువాడు, భువన చూడా విభూషణ భూరి మహిమ మించు వైకుంఠపురము భూషించువాడు. ఆ శ్రీ మహావిష్ణువు వైకుంఠ నగరానికే అలంకారం.
ఆ నగరం సమస్త లోకాలకు మకుటాయమానంగా విరాజిల్లుతోంది. ఇక స్వామి చుట్టూ చేరిన ఋషీశ్వరులు పొగడుతుంటే ఆయన ముఖపద్మం చిరునవ్వుతో వెలిగిపోతోంది. చల్లని చూపులతో తన్పుతో ఆ దైవం భక్తుల హృదయాల్లో నివసిస్తున్నాడా అనిపిస్తోంది. ఆయన నిగనిగలాడే రొమ్ముపై విష్ణుమాలిక వేలాడుతోంది. భక్తులను సంరక్షించాలనే దయార్ద్ర దృష్టి అయిన ఆయన కన్నుల్లో కనపడుతోంది. ఋషేంద్రులు ఆయనను సేవిస్తున్నారు. ఆయన సత్పురుషులను కాపాడగల దేవుడు. అంటే అటువంటి దేవుణ్ణి వీరు స్తుతించారు. స్తుతిస్తే ఆ స్తుతికి ఆయన మెచ్చుకున్నారు, చాలా ఆనందపడ్డారు. ఆ స్తుతిలో కొంత మనం తెలుసుకుందాం. ఓ తండ్రి గోవింద, తుమ్మెద కమ్మని త్రేణను క్రోలడానికి ఉత్సాహంతో వాడి అయిన ముళ్లతో కూడిన పూగుత్తులను ఆశ్రయించినట్టే మేము కూడా ఆటంకాలను ఛేదించి నీ పాదపద్మాలను సేవించాలని వచ్చామన్నారు. ఓ లక్ష్మీనాథ, నీ పాదపద్మాలను సోకి ఆ తులసి పవిత్రమై రాణించినట్లే నీ కథామృతంతో కలిసిన మాటలను వింటే చెవులు పవిత్రమైపోయాయి అని వేయి వేయి విధముల ఎన్నో విధముల స్తుతి చేశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువుకి తెలియందేముంది? ఆయన మిమ్మల్ని ఇలాంటి మహానుభావుల్ని నా పార్షదులు అడ్డుకున్నారు, మహాపచారం చేశారు. ఆ మహాపచారంలో నాకు కూడా భాగం వచ్చేస్తుంది. ఎందుకంటే సేవకుడు చేసిన తప్పుకి యజమానికి కూడా ఆ పాపం అంటుతుంది అనే విషయాన్ని చెప్పారు. కానీ ఆయనకి పాపం అంటుతుందా? అంటదు. ఆ విధంగా ఉండి మాకు తెలియకని వీరు ఈ జయ విజయులు అహంకారపూరితులే మిమ్మల్ని మీ వెడల అపరాధం చేశారు కనుక వీరు భూలోకంలో రాక్షసులై పుట్టి తర్వాత నేను అవతారాలెత్తి వారిని తరింపచేసి వారిని రక్షించడానికి, వాళ్ళకి ముక్తి కలిగించడానికి నాకు అనుమతించండి అని శ్రీహరి ఆ మునుల్ని ప్రార్థిస్తున్నాడు. అప్పుడు ఆ శ్రీహరి అన్నాడు, శ్రీహరి దగ్గర తను సనకాది మునులు అన్నారు, స్వామి మీరు ఏది చేయాలంటే అది చేయొచ్చు, వారికి మా శాప విమోచనం ఇప్పుడే కలిగించవచ్చు, లేకపోతే ఇంకా శిక్ష విధించాలంటే విధించవచ్చు, అన్నిటికీ మీరు ఏమి చేసినా మాకు సమ్మతమే, మేము ఎటువంటి బాధ అవి కలగదు మాకు, మీ ఇష్టం, మీ పార్షదులను మీరు ఏ విధంగా చూస్తారో ఆ విధంగా చూడండి అని చెప్పి వారు చెప్పి వారి అనేక విధములు స్తుతించి అక్కడి నుంచి వారు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోయాక వీరిద్దరూ పార్షదులు భూలోకంలో జన్మించడానికి మీరు అక్కడ జన్మించండి, చివరి నాకు శత్రువులై వ్యవహరిస్తారు మీరు 3 జన్మలు. ఆ 3 జన్మల్లో నేను అవతారాలు ఎత్తి మిమ్మల్ని తరింపచేస్తాను. ఆ తర్వాత నా ధామానికి వస్తారు, ఇంకా ఆ తర్వాత మీకు ఏ జన్మ ఉండదు అని అనుగ్రహించారు. ఆ ఇద్దరే దితి గర్భంలో జయ విజయులుగా జన్మించారు. ఆ జన్మించిన సమయంలో అనేకమైనటువంటి వాటిని అనేకమైనటువంటి లోకకంటకమైనటువంటివి, లోకానికి అపాయం కలిగించేటువంటి సంకేతాలు వచ్చాయి. ఆ సంకేతాలతోటి ఆ లోకమంతా అతలాకుతలమైపోతుందా అనిపించేలాగా వచ్చేసే అటువంటి సంకేతాలు మా రాక్షసులు పుట్టినప్పుడు వచ్చే సంకేతాలన్నీ వచ్చేసాయి. ఆ సంకేతాలన్నీ విని అవన్నీ గమనించి ఆ దేవతలు చాలా భయపడిపోయారు. ఎప్పుడైతే జననం కలిగిందో అప్పుడు కశ్యప ప్రజాపతి వచ్చి వారిద్దరికీ పేర్లు పెట్టారు. హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడని. అందులో పెద్దవాడు హిరణ్యకశిపుడు, రెండోవాడు తమ్ముడు హిరణ్యాక్షుడు. కానీ హిరణ్యాక్షుడు ముందర పుట్టాడు, హిరణ్యకశిపుడు తర్వాత పుట్టాడు. ఈ కవలలు పుట్టడంలో ఉన్నటువంటి సంప్రదాయం ప్రకారం మొదట పుట్టినవాడు తమ్ముడవుతాడు, తర్వాత పుట్టినవాడు అన్నగా పరిగణిస్తూ ఉంటాం. వారిద్దరికీ నామకరణం చేశారు. ఆయన ఎంతో ఆనందమేం పొందలేదు. ఏం చేయగలరు, వెంటనే తపస్సుకు వెళ్ళిపోయారు. ఆ జయ విజయులు ఈ విధంగా హిరణ్యకశిప హిరణ్యాక్షులుగా జన్మించినప్పుడు ధరణి కంపించే, కుల పర్వతములు వడకే, జలధులు కలగే, తారకావళులు తుల్లే, గగన మగలెను, మృగ్గె దిక్కరులు దిశలు మిడుగురు లెగసే, పిడుగులు పొడమిపడియే అని పోతనామాత్యులు వారు చెప్తున్నారు. లోకద్రోహులైన కొడుకులు పుట్టగానే భూమి కదిలిపోయిందట. కులాచలాలంటే కులపర్వతాలంటారు, అవి వణికాయి. సముద్రాలు అల్లకల్లోలమయ్యాయి, నక్షత్రాలు రాలాయి, ఆకాశం బద్దలైంది, దిగ్గజాలు కిందికి వంగిపోయాయి, మెరపులు తళుక్కుమన్నాయి, పిడుగులు భూమిపై పడ్డాయి. ఈ కులపర్వతాలంటే ఏమిటి? మహేంద్రము, మలయము, సహ్యము, శుక్తిమంతము, గంధమాదనము, వింధ్యము, పారియాత్రము. ఈ 7 పర్వతాలని కులపర్వతాలని వ్యవహరిస్తూ ఉంటారు. ఆ విధంగా పుట్టిన వాళ్ళు లోకకంటకులై వాళ్ళు లోకాలని బాధించడం ప్రారంభించారు అని భాగవతం చెప్తోంది. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.